ఈరోజు ఎదిరా గ్రామంలో కొనుగోలు కేంద్రాన్ని చైర్మన్ వెంకటయ్య గారితో కలిసి మేము ప్రారంభోత్సవం చేయడం జరిగింది. వీలైనన్ని ఎక్కువ కొనుగోలు కేంద్రాలు తెరవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. రైతులు దూర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్ముకోకుండా వాళ్ళకు దగ్గరలోనే దాదాపుగా ప్రతి గ్రామంలో లేదా పక్క గ్రామంలో ఇది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది కలగకుండా, వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా ఎక్కువ పెరగకుండా గత సీజన్లో ఎనిమిది వేల పైచిలుకు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసినాం. ఈసారి పంట కొద్దిగా తక్కువ వచ్చినా దాదాపుగా ఎనిమిది వేల కేంద్రాలు మేము ఓపెన్ చేయబోతా ఉన్నాం. సో రైతులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాల్లో ఈ ప్రభుత్వం పెడుతున్న ఈ వీటిలో ఈ సదుపాయాన్ని వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈసారి కూడా మరి సన్న వడ్లు పండించారు, సన్న రకాలు పండించారు బాగా. ఒక ప్రభుత్వం వాళ్ళకు బోనస్ కూడా ఇవ్వబోతా ఉంది. ఒక విప్లవాత్మకమైన మార్పు ఈరోజు తెలంగాణలో వ్యవసాయ రంగంలో వస్తూ ఉంది. రైతులు పండించిన పంటనే ఈరోజు మళ్ళీ మనం మన పిల్లలకు పెడతా ఉన్నాం. అలాగే రేషన్ షాపుల ద్వారా పేద కుటుంబాలందరికీ కూడా ఈ సన్న వడ్లను వాళ్ళకి బియ్యం చేసి ఇవ్వడం చాలా పెద్ద ఎత్తున పేద ప్రజలు సంతోషపడతా ఉన్నారు. ప్రతి గ్రామంలో ఈరోజు పండుగ వాతావరణంలో రేషన్ షాపు నుంచి సన్న బియ్యం తీసుకొచ్చి వాళ్ళు తింటా ఉన్నారు. గతంలో రేషన్ షాపు పోయి అక్కడిదక్కడనే రీసైక్లింగ్ కోసం ఇచ్చి వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొచ్చి జేబులో పెట్టుకునేవారు. దాదాపుగా ఎనభై శాతం పక్కదారి పట్టేది బియ్యం. ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దాంట్లో పేదలు తినే బియ్యం కనీసం ఒక ఇరవై శాతం కూడా లేకుంటుండే. దానికి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం బాగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రొక్యూర్మెంట్ ఖర్చు పెడతా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ డైవర్షన్ లేకుండా ఆ తీసుకొచ్చిన దాన్ని మిల్లింగ్ చేయించి ప్రభుత్వం ద్వారానే మళ్ళీ రేషన్ షాపులకు ఇవ్వడంతో ఒక సైకిల్ స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా ఇప్పుడు డూప్లికేషన్ లేదు. ప్రతి పేదవాడు రేషన్ షాప్లో పోయి బియ్యం తీసుకుంటుండు, అదే బియ్యాన్ని తమ పిల్లలకు పెడతా ఉండు, తాను తింటా ఉన్నాడు. కాబట్టి ఒక మంచి మార్పుకు మా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రైతులు కూడా స్పందిస్తూ ఉన్నారు. గతంలో అరవై ఆరు శాతం మంది రైతులు సన్న రకాలను పండించిండ్రు. ఇప్పుడు కూడా సన్న వడ్లకు పండించే రైతుల ఎకరేజ్ విస్తీర్ణం పెరిగింది. రాబోయే రోజుల్లో రికార్డు స్థాయిలో ధాన్యం ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఈ రెండు సీజన్లు కలిపి రెండు వందల లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక రికార్డ్. తెలంగాణ రైతులు ఈ ఘనత సాధించిండ్రు. వాళ్ళందరికీ కూడా మా తరఫున, ప్రజల తరఫున, ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు.